Double seven T V, ప్రతి అక్షరం ప్రజాపక్ష.
Welcome to double seven T V, ప్రతి అక్షరం ప్రజాపక్షం. నా పేరు ఆరావళి. నర్సీపట్నంలో టీడీపీ నేత నారా లోకేష్ కి షాక్ ఇచ్చిన ఆర్పీ అగ్రహారం గ్రామస్తులు. నర్సీపట్నంలో ఎమ్మెల్యే సమక్షంలో పార్టీలో చేరిన ఆర్పీ అగ్రహారం గ్రామస్తులు. గత నెలలో నర్సీపట్నం శంఖారావం సభలో నారా లోకేష్ సమక్షంలో పార్టీలో చేరిక. పది రోజుల గడవకముందే తిరిగి వైఎస్ఆర్సీపీలో చేరిక. కుటుంబ కలహాలతోనే టీడీపీలో చేరాం అన్న గ్రామస్తులు. జగనన్న ఆధ్వర్యంలో రాష్ట్రం సుభిక్షంగా ఉందని, నర్సీపట్నం మరింత అభివృద్ధి జరగాలంటే గణేష్ మరొకసారి గెలవాలని ఆశతో వైఎస్ఆర్సీపీలోకి చేరామంటున్న ఆర్పీ అగ్రహారం గ్రామస్తులు.
అప్పలనాయుడు గారు వాళ్ళు అనుచరులు అందరూ వైసీపీ నాయకులు తెలుగుదేశం పార్టీలో చేరడానికి అని చెప్పి లోకేష్ గారి సమక్షంలో ఈ రోజు నాతవరం మండలం నుంచి ఇక్కడ రావడం జరిగిందండి. వాళ్ళకి అందరూ కూడా కృతజ్ఞతలు తెలపాల్సిందిగా కోరుతున్నాను. ఈ రోజు నర్సీపట్నంలో అన్ని మండలాల్లో టౌన్లోని వైసీపీ ఖాళీ అవబోతుంది. మళ్ళీ భారీ మెజార్టీ తోటి నర్సీపట్నం నియోజకవర్గంలో పసుపు జెండా రెపరెపలాడించిపోతున్నామని చెప్పి ఈ సందర్భంగా చెప్పదలుచుకుంటూ, నారా లోకేష్ గారు ఈ గడ్డ మీద అడుగు పెట్టినందుకు ఆయనకి నర్సీపట్నం నియోజకవర్గ ప్రజానికం తరపున శిరసు వంచి నా హృదయపూర్వక కృతజ్ఞతలు నమస్కారాలు తెలుపుకుంటున్నాను. Thank you sir.
నమస్తే. ఈరోజు గతంలో ఒక్కరోజు మాత్రం టీడీపీలో మా కుటుంబంలో కొన్ని కలహాలు రావడంతో ఆ కలహాల కారణంగా పార్టీ మారడం జరిగింది. అది మా గ్రామ సమస్య వలన తప్ప పార్టీ పరంగా కానీ మన ఎమ్మెల్యే గారి మీద కానీ ఎటువంటి వ్యతిరేకత లేదు నాకు. దాన్ని నాకు ఎమ్మెల్యే గారు పిలిపించి ఒక్క రోజులోనే నా సమస్యను పరిష్కరించారు. కావున మళ్ళీ నేను యథావిధిగా నా ఫ్యామిలీలోకి నేను ఎంటర్ అయ్యాను. నాకు చాలా సంతోషంగా ఉంది. మళ్ళీ ఇక్కడ నుంచి గత ఇరవై సంవత్సరాల నుంచి కూడా నేను ఏ కార్యక్రమాలు అయితే సామాన్య కార్యకర్తగా చేశానో మళ్ళా నా కుటుంబాన్ని అందరినీ కూడా కలుపుకుని పార్టీ పరంగా ఒక సామాన్య కార్యకర్తగా ఎమ్మెల్యే గారు అడుగుజాడల్లో నడుస్తూ ఏ కార్యక్రమం చేయడానికి నేను సిద్ధంగా ఉన్నానని చెప్పి తెలియజేసుకుంటున్నాను. Thank you very much.
Double seven T V మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.